హలో అందరికీ, welcome to our channel. ఈ రోజు అయితే పూరిలోకి హోటల్ స్టైల్లో ఆలు కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు రెండు, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టుకోవాలి. మూత తీసిన తర్వాత మరోసారి బాగా కలుపుకొని ముందుగానే ఉడకపెట్టుకున్న ఆలుగడ్డల్ని పొట్టు తీసి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత రుచికి తగ్గట్టు ఉప్పు అయితే వేసుకొని మళ్ళీ టూ టు త్రీ మినిట్స్ అయితే మూత పెట్టుకోవాలి. మూత తీసిన తర్వాత మరోసారి బాగా కలుపుకొని వన్ గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి అయితే టూ టేబుల్ స్పూన్ శనగపిండి అయితే వేసుకొని ఇలా వాటర్ అయితే పోసుకుంటూ చిక్కగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కకు పెట్టేసుకున్న తర్వాత కర్రీ అయితే ఇలా మంచిగా ఉడుకుతున్న కర్రీలోకి అయితే శనగపిండి మిశ్రమాన్ని అయితే వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. మంట అయితే మీడియం ఫ్లేమ్ లో పెట్టుకోవాలి. ఇలా బాగా ఉడుకుతున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ వరకు అయితే మంట అలాగే పెట్టుకొని కలుపుతూ ఉండాలి. బాగా ఇలా చిక్కగా అయితే కర్రీ రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ప్లీజ్.